నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులోని నానక్రామ్ గూడలో గంజాయి అమ్ముతూ ఉన్న ఒక లేడీ డాన్ను పోలీసులు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే నానక్రామ్ గూడలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు గంజాయి అమ్ముతూ ఉన్న లేడీ డాన్ను పోలీసులు అరెస్టు చేశారు. అలాగే ఆమె ప్రతిరోజు 20 లక్షల రూపాయల విలువ చేసే గంజాయిని అమ్ముతూ ఉందని చెప్పి భారీ మొత్తంలో గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీస్ అధికారులు తెలిపారు. నానక్రామ్ గూడలో మనం చూసుకుంటే ఆమె రోడ్డు పైన ఫుట్పాత్ మీద మనం చూసుకుంటే కొన్ని వస్తువులు పెట్టుకొని ఆమె అయితే అమ్ముకుంటూ ఉండేది. అలాగే యొక్క వస్తువుల కింద అక్కడ పనిచేస్తూ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరైతే ఉన్నారో వార్లకు ఆమె గంజాయి అమ్ముతూ ఉంది. గంజాయి అమ్మకం ద్వారా ఆమె వందల కోట్ల రూపాయలు సంపాదించినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతూ ఉంది. ఒక సాధారణ మహిళ మనం చూసుకుంటే ప్రతిరోజు 20 లక్షల రూపాయలు గంజాయి అమ్మి సంపాదిస్తూ ఉందంటే నమ్మలేకపోతూ ఉన్నామని చెప్పి నెటిజన్లు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే మాదక ద్రవ్యాల జోలికి ఎవరూ వెళ్ళకండన్నా, వెళ్ళి దానికి గాని బానిసలైతే గాని మీ యొక్క జీవితం నాశనమైపోతూ ఉంది. కొంతమంది మనం చూసుకుంటే హైదరాబాదులో మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారని చెప్పి పోలీసులు మరియు ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నా సరే లోపల జరగాల్సిన పనులన్నీ జరిగిపోతూ ఉన్నాయి. ఒక మహిళను పట్టుకుంటేనే ఇంత పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు దొరికితే ఇంకా ఈమె పైన ఉన్న వాళ్ళను పట్టుకుంటే ఇంకెంత దొరుకుతాయని చెప్పేసి పోలీసులు ఆరాధిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఈ విషయం తెలిసిన వారు రోజుకు 20 లక్షల రూపాయలంటే నోరెళ్లబెడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.